పల్నాడు జిల్లాలో ఓటమి భయంతోనే వైసీపీ దాడులకు పాల్పడిందని Tdp నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, మాచర్ల ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి ఆరోపించారు. Guntur జేకేసీ కాలేజ్ రోడ్లోని శ్రీకృష్ణదేవరాయలు క్యాంపు కార్యాలయంలో మంగళవారం వారు మాట్లాడారు. వైసీపీ నాయకులతో కుమ్మక్కైన ఎన్నికలు నిర్వహించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని, వైసీపీ దాడుల్లో డెబ్బై నాలుగు మంది Tdp కార్యకర్తలు గాయపడ్డారని అన్నారు. వైసీపీ నాయకులు దాడులు చేసేందుకు కాకుండా తిరిగి తమపైనే అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మాచర్లలో తాలిబన్ల రాజ్యం నడుస్తుందని, పిన్నెల్లి సోదరులు దాడికి ముందే ప్రజల్ని రెచ్చగొట్టారని ఆరోపించారు. పల్నాడు ఘటనపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించడానికి తాము సిద్ధమని వైసీపీ నాయకులు సిద్ధమా అని సవాల్ చేశారు.
ఈరోజు మాట్లాడదలుచుకున్న విషయం, ఎన్నికల రోజున, ఎన్నికల అనంతరం వైసీపీ కుట్రలు, దాడులు ఇవన్నీ కూడా ఒక పథకం ప్రకారం జరిగాయి. ఎందుకంటే గత నాలుగు ఐదు నెలల నుంచి మేము జిల్లా కలెక్టర్ వారికి, అలాగే స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారికి, జాతీయ ఎలక్షన్ కమిషన్ వారికి అనేక విజ్ఞప్తులు ఆధారాలతో సహా మేము ప్రజెంట్ చేయటం జరిగింది. గత ఎన్నికల్లో ఏ విధంగా జరిగినాయి, ఈ ఎన్నికల్లో ఈ విధంగా జరగబోతున్నాయని చెప్పేసి గణాంకాలతో సహా వివరించడం జరిగింది. దురదృష్టం ఏంటంటే మరి పద్నాలుగు నియోజకవర్గాలు హైపర్ సెన్సిటివ్ అని చెప్పేసి, వెబ్కాస్టింగ్ అని చెప్పేసి మరి నమ్మబలికారు. నిజమేమో నమ్మి నమ్మి మరి బూతుల్లో ఉన్న వాళ్ళ మీద గ్రామాల్లో దాడులు జరిగాయి. ఈ దాడులు ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అతని తమ్ముడు ముందుగానే మరి అనేక సందర్భాల్లో వాళ్ళు వేదికల మీద పబ్లిక్ మీటింగుల్లో ఏ విధంగా మాట్లాడారనేది మీరు గమనించాలి. నిస్సిగ్గుగా
ఎలక్షన్ అయిపోయిన ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత తేల్చుకుందాం. ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను, నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను, నువ్వు డేట్ పెట్టు లేకపోతే నేను డేట్ పెడతా. ఎలక్షన్ అయినా పోలింగ్ అయినా గంట తర్వాత ఎక్కడికైనా సరే బలబలాలు తేల్చుకుందాం. ఎంత దూరమైనా పోవటానికి రెడీగా ఉన్నాం. నాకు కానీ నా కార్యకర్తలకు సంబంధించి ఎంత దూరం పోవటానికి.
ఇది మరో వేదిక మీద.
స్థాయి వరకు కూడా తెలుగుదేశానికి సంబంధించి కుయుక్తులు కుట్రలు చేసే నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండమని కూడా కోరుతా ఉన్నాను. చెప్పండి, నేను చెప్తా ఉన్నాను, మే పదమూడు తగిన తర్వాత చేతల్లో చూపించే కార్యక్రమం ఖచ్చితంగా ఈసారి చేయబోతా ఉన్నాం. మనల్ని నమ్మించి మన దగ్గరికి వచ్చి మన చేత పనులు చేయించుకొని మనతోటి కాకుండా కూడా కొంతమంది మనల్ని మోసం చేసిన నాయకులు ఉన్నారు. వాళ్ళని కూడా ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నిన్న సాక్షి టీవీలో మరి పోలీసు హౌస్ అరెస్ట్లో ఉండి తప్పించుకొని పోయి ఆయన ఇంట్లో అనేక మారణాయుధాలు దొరికినప్పటికీ తప్పించుకొని పోయి పోలీసులు చర్య తీసుకోలేదు.
ఎలక్షన్ ఆరు
పైగా అతను తప్పించుకోవడానికి అవకాశం ఇచ్చిన పోలీసు అధికారుల మీద చర్య తీసుకోవాలి. ఏ విధంగా సాక్షి టీవీలో నిస్సిగ్గుగా కూర్చొని మాట్లాడుతున్నారో మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు.
ఆరు గంటలు అయిపోయినా ఒక్క నిమిషం దాటిన తర్వాత ఇటు రమ్మని చెప్పండి, చెప్తాను కదా, ఒక్కడు కూడా బయటకు పోలేడు. ఎలక్షన్ ఆరు గంటలకు అయిపోతుంది. ఆరు గంటలు అయిపోయినా ఒక్క నిమిషం దాటిన తర్వాత ఇటు రమ్మని చెప్పండి, చెప్తాను కదా, ఒక్కడు కూడా బయటకు పోలేడు.
ఇలాంటి నాయకుడిని నాలుగు సార్లు ఎన్నుకున్నాం. గత అనుభవాలన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల మీద అనేక రకమైన దాడులు జరిగాయి, వాళ్ళ ఆస్తులు కబ్జా కాబడ్డాయి. కాబట్టే ప్రజలు ఈరోజు తిరుగుబాటు చేసి తనకి వ్యతిరేకంగా ఓటేశారనే కక్షతోటి ఈరోజు ప్రజల మీద దాడులు చేస్తూ ఉన్నాడు. నాగార్జున సాగర్ పక్కన రెండు వందల ఎకరాలు వీళ్ళ తాత జాగీర్లాగా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టుకున్నాడు. అది నాగార్జున సాగర్ మున మునిగినప్పుడు రీహాబిటేషన్ కింద ఆ ఎస్సీ, ఎస్టీ, బీసీ బలహీన వర్గాలకు ఇచ్చిన పొలాల్ని కూడా దోపిడీ చేసిన వ్యక్తి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు.